హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను దూద్ కుర్మా చేస్తున్నాను. చూద్దాం రండి చేసే విధానం. ఫస్ట్ గిన్నెలో పాలు పెట్టేశాను స్టవ్ పైన. చూసారా, నేను 4 పాల ప్యాకెట్లు తీసుకున్నాను. అవి బాగా పొంగొచ్చి చూసారా, ఇప్పుడు పొంగొచ్చాక సిమ్లో పెట్టేస్తాను దీన్ని. బాగా కలుపుకుంటూ బాగా మరగనివ్వాలి. ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు మరగనివ్వాలి. బాగా మరగనించినాక మరిగేటప్పుడు తర్వాత ప్రాసెస్ చూద్దాం రండి. పిస్తా, గోడంబి, సారపప్పు, కలంగడి విత్తనాలు, బాదం, యాలకులు బాగా 25 నిమిషాలు ఉడికిన తర్వాత చక్కెర వేసాను ఒక గ్లాస్. ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ తినేవాళ్ళు తింటుంటారు. బాగా కలియబెట్టేసి ఇవి ఇప్పుడు వచ్చేసి మిక్సీ గిన్నెలో యాలకులు, ఇందులో మెత్తగా అవ్వడానికి కొంచెం చక్కెర, ఇది మిక్సీ పట్టేసుకుందాం రండి. చూసారా, పౌడర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేయాలి. చక్కెర బాగా మరిగినాక అదొక 10 నిమిషాలు, చక్కెర వేసాక ఒక 10 నిమిషాలు మరగబెట్టినాక యాలకుల పౌడర్ వేసేస్తాను మిక్సీకి వేసి. చూసారా, ఇప్పుడు చూడండి యాలకులు కూడా బాగా మరగాలి. తర్వాత పక్కన వచ్చేసి నెయ్యి పెట్టేసుకొని బాండీలో ఫస్ట్ గోడంబి వేయించుకున్నాను నేను. అది పాలు వచ్చేసి సిమ్లో పెట్టేసినాను నేను. ఇప్పుడు గోడంబి వేయించుకొని ఒక్కొక్కటి మీకు చెప్పాను కదా నేను దీంట్లో వేసేటివన్నీ. ఇవి పక్కకి తీసేసుకొని తర్వాత సారపప్పు అన్నీ ఒకటేసారి వేస్తే కరబుజ విత్తనాలు రావు వేయించడానికి. సారపప్పు తొందర మాడిపోతుంది, జీడిపప్పు తొందర ఏగదు. అందుకు నేను సపరేట్ సపరేట్ వేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి పిస్తా, చూసారా, ఇప్పుడు వచ్చేసి కరబుజ విత్తనాలు. ఇది కొంచెం టైం పడుతుంది, చిన్నగా ఎంచుకోవాలి. అవి అన్ని దాంట్లతో పాటు ఎంచడానికి రాదండి ఇది. ఇప్పుడు చూడండి, ఇది అయిపోయింది. తర్వాత సేమియా చూసారా? ఇప్పుడు సేమియా 4 పాల ప్యాకెట్లకు తగినంత సేమియా నేను తీసుకున్నాను. కొంచెం ఇబ్బందిగా ఉంది ఇది ఎంచడానికి. చూసారా? కొంతమంది అలాగే ఇదేమంటారు, నెయ్యి పూసేసి వేసేస్తారు. నెయ్యి కొంచెం వేడి చేస్తే బాగుంటుంది అని నేను. ఇప్పుడు వచ్చేసి ఇది వేయించుకున్న తర్వాత బాగా మరుగుతున్న పాలల్లో కొంచెం నెయ్యి వేసేయాలి. చూసారా? ఒక 2 స్పూన్స్ వేసాను నేను. 2 స్పూన్ పైన వేసాను, 2 స్పూన్స్ అనుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసి ఇప్పుడు అందులో సేమియాలు వేస్తాను నేను. వేడి వేడి మీద వేస్తే సేమియాలు అంతా మెత్తగా అయిపోతాయి. ఒక 10 నిమిషాలు టైం ఇచ్చి వేయాలి. ఇప్పుడు ఇది వచ్చేసి బాదం, నేను వేడి నీళ్ళలో వేసి పక్కకు పెట్టుకున్నాను. బాదం వేయించను, వేయించకుండా అన్నీ కట్ చేసేసుకొని బాదం వేసేసాను దాంట్లో. ఇప్పుడు అన్నీ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసాను. చూసారా? ఇదే ఫ్రెండ్స్ ముస్లిమ్స్ తయారు చేసేది దూద్ కుర్మా, తెలుగులో వచ్చేసి సేమియా పాయసం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి మీరు కూడా.